మాచర్ల పట్టణంలో గురువారం దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు జయంతి వేడుకలను టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. పట్టణంలో ఎన్టీఆర్ విగ్రహానికి టీడీపీ నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. మాజీ ముఖ్యమంత్రి పేదల పెన్నిదిగా పిలువబడే నందమూరి తారక రామారావు జయంతిని తెలుగు రాష్ట్ర ప్రజలు పండుగలా జరుపుకుంటున్నారని టీడీపీ నియోజకవర్గ నాయకులు కొమ్మారెడ్డి చలమారెడ్డి తెలిపారు. హిందువులు దసరా, ముస్లింలు రంజాన్, క్రైస్తవులు క్రిస్మస్ జరుపుకుంటారని, కానీ నందమూరి తారక రామారావు జయంతిని కులాలకు మతాలకు అతీతంగా పండుగలా జరుపుకుంటారని వారు చెప్పారు. సినీ జీవితం నుంచి రాజకీయాల్లోకి వచ్చిన తొమ్మిది నెలలకే ముఖ్యమంత్రి పదవిని చేపట్టి బడుగు బలహీన వర్గాల కోసం ఎనలేని కృషి చేసిన ఎన్టీఆర్కు భారతరత్న బిరుదు ఇచ్చి గౌరవించాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Kommareddy Chalamareddy, municipal chairman Sridevi, Kunisetti Venkateswarlu, Yaganti Mallikarjunarao, T D P పట్టణ అధ్యక్షులు Anji, Brunga Ramana, Madar Saheb, municipal vice chairman Mangamma తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం వ్యవస్థాపకుడు తొంభై మూడవ జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం జరుపుకోవడం జరుగుతూ ఉంది. అట్లానే గౌరవ ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రిగా రెండుసార్లు ఆయన ఈ రాష్ట్రాన్ని పరిపాలనా విధానంలోకి తీసుకొచ్చి అత్యధిక వర్గాలందరికీ కూడా బడుగు బలహీన వర్గాలకి రాజకీయ భిక్ష పెట్టిన గొప్ప వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు. అట్లాగనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాల వారికి, మహిళలకు కూడా రాజకీయ స్వాతంత్రం తీసుకొచ్చిన గొప్ప వ్యక్తిగా ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ ఆయన్ని అభివర్ణిస్తున్నారు. గొప్ప వ్యక్తిగా ఆ రోజు ఎనభై నాలుగులోనే జనతా వస్త్రాలు కానీ, రెండు రూపాయల బియ్యం కానీ, పేదలకి ఇల్లు కానీ అనేక కార్యక్రమాలు మొదలుపెట్టి ఈ రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఒక గొప్ప రాష్ట్రంగా గుర్తింపు తీసుకొచ్చిన మహానాయుడు నాయకుడిగా డాక్టర్ ఎన్టీ రామారావు గారిని మనందరం కూడా అభివర్ణించడం జరుగుతూ ఉంది.
ఎన్టీఆర్ ఎన్నో పథకాలను పెట్టారు. పేదలందరికీ ఐదు వేలు నోట్లోకి పోతున్నాయంటే తను పింఛన్ ఇవ్వడం వల్ల, వికలాంగులకి ఇల్లు కట్టించడం వల్ల ఇట్లా ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. అదే పద్ధతిలో చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడు రెండు వందల పింఛన్ని వెయ్యి రూపాయలకు పెంచారు. అట్లాగే పేదలందరికీ కూడా బియ్యం ఇవ్వడం రెండు రూపాయలకి అన్ని ఎన్నో మంచి మంచి పనులు చేశారు.
రామారావు గారి తొంభై మూడవ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి తెలుగుదేశం పార్టీలో హిందువులు అందరం కలిసి మరి సంక్రాంతి పండుగ, దసరా పండుగ చేసుకుంటాము. అలాగే క్రిస్టియన్స్ క్రిస్మస్ పండుగ చేసుకుంటారు. మరి ముస్లిం సోదరులు రంజాన్ పండుగ చేసుకుంటారు. కానీ మన తెలుగుదేశం పార్టీ ఉండి వీళ్ళంతా కలిసి చేసుకునే పండుగ అన్న నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు పండుగని అందరం సమిష్టిగా కలిసి ఘనంగా చేసుకుంటాం పది సంవత్సరాలు చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. మరి.
ఎన్టీ రామారావు గారి తొంభై రెండు మూడవ సంవత్సరం జయంతి చేసుకుంటాం. దీని వలన ఆయన ఎన్నో సంవత్సరాలు కష్టపడి సినీ జీవితాన్ని ప్రారంభించి దాని నుంచి దేశ ప్రజలకి అన్యాయం జరుగుతున్నది, మనం పార్టీ పెట్టి పార్టీలోకి రావాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లోనే గెలిచి ముఖ్యమంత్రి అనిపించుకున్నారు.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా ధన్యవాదాలు.